Welcome to Janabheri news. T D P జనసేనలో చేరిన గంగవరం మండలం వైకాపా నేతలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలానికి చెందిన పలువురు కల్లుపల్లి పంచాయతీలోని మిట్టూరుకు చెందిన పలువురు వైకాపా నుంచి శనివారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో టీడీపీ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ మేరకు గంగవరం మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర గౌడ ఆధ్వర్యంలో కలగటూరు పంచాయతీ నుంచి అధిక సంఖ్యలో వైకాపా నేతలు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు.
గంగవరం మండలం కలగటూరు గ్రామ పంచాయతీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అమరన్న గారి నాయకత్వం కింద మేము పనిచేస్తామని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున యువత కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఇప్పుడు వారందరికీ అన్నగారు కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు పి బాలాజీ రెడ్డి వారిని N Venkatesh, C Lakshminarayana, K Lokesh, K Bhanuprakash, Vaddi Nagaraju, Manoj J S P, C Mahesh J S P, N Manohar, N D Reddappa, P Sivamani, C Sai Kumar, T Raj Kumar, Kumar. ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి ఇంత పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలోకి రావడం మరియు జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఈరోజు మీ అందరి సహకారంతో రేపు రాబోయే ఎలక్షన్ లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన మన అమరన్న గారి గెలుపుకి మేమందరం కష్టపడి పనిచేసి కలగటూరు పంచాయతీతో పాటు గన్నవరం మండలంలో మంచి మెజార్టీ రావడానికి సహకరిస్తామని వచ్చిన యువతనందరినీ కూడా గంగవరం మండల తెలుగుదేశం పార్టీ తరఫున మరియు జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ సాదరంగా ఈరోజు ఆహ్వానించడం జరుగుతోంది.
తేజు తేజు ముందుకు తేజు లక్ష్మణ
కొంచెం వెనక్కి పదండి. అటు చూడు బా లక్ష్మయ్య, కొంచెం వెనక్కి పదండి.
చిన్న రెడ్డప్ప
కొంచెం ఫ్రీగా ఉండండి.
వెంకటప్ప, సుమా, మురళి. నాయకత్వం అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.